ప్రకృతి వనరులకు నిలవైన ఆదిలాబాద్ జిల్లాలో క్యాన్సర్ కలకలం రేపుతోంది మారుతున్న జీవన శైలి ఉత్పత్తుల వినియోగం మద్యపానం ఆహారంలో రసాయనాల అవశేషాలు విరసి అడవుల కిల్లాలో అలజడి రేగుతోంది మూడు పదులలోపు యువత మహమ్మారి కోరలకు చిక్కి విలుబిలాడుతోంది ఏడాది నెలలోనే నాలుగు వందల పదహారు మంది క్యాన్సర్ బారిన పడినట్లు నిర్ధారణ కావడం వ్యాధి ప్రబలుతున్న తీరుకు అద్దం పడుతోంది ఉమ్మడి ఆదిలాబాద్ ప్రకృతి వనరులకు ప్రసిద్ధి జాలువారే జలపాతాలు ఎత్తైన కొండలు కలుషితం లేని పర్యావరణం వెరసి ప్రజలకు ఆయుపట్టుగా నిల్చేది కానీ ఇది గతం ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోతుంది భయంకరమైన క్యాన్సర్ వాది ప్రబలుతుంది యువత భవితను ప్రశ్నార్థకం చేస్తుంది ఎందుకీ పరిస్థితి కారణమేంటి పరిష్కారం ఏంటి ఇప్పుడు చూద్దాం తెలంగాణ కాశ్మీరంగా గుర్తింపు పొందిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో క్యాన్సర్ రక్కసి కూరలు చేస్తోంది రిమ్స్ ఆస్పత్రిలో నాలుగైదేళ్ల కిందటే అంకాలజీ విభాగం అందుబాటులోకి వచ్చింది ఇన్నాళ్లు అంకాలజీ వైద్య నిపుణులు లేక క్యాన్సర్ నిర్ధారణ కాలేదు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో డాక్టర్ జక్కుల శ్రీకాంత్ నియామకంతో తీవ్రమైన సమస్య వెలుగులోకి వచ్చింది గతేడాది ఏప్రిల్ నుంచి ఈ ఏడాది జులై వరకు నాలుగు వందల పదహారు మంది క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు శస్త్రచికిత్సలు జరగడం ఆందోళన కలిగిస్తోంది రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రులను పరిగణలోకి తీసుకుంటే హైదరాబాద్ లోని తర్వాత ఆదిలాబాద్ రిమ్స్ లోనే శస్త్రచికిత్సలు అధికంగా జరుగుతున్నాయి ఉమ్మడి జిల్లాలోని మావల బేల జైనద్ భీంపూర్ తలమడుగు ఇచ్చోడ ఇంద్రవెల్లి గుడిహత్నూర్ దండెపల్లి నిర్మల్ ఆసిఫాబాద్ సహా పక్కనున్న జగిత్యాల నుంచి వ్యాధిగ్రస్తులు పెద్ద ఎత్తున వస్తున్నట్లు తేల్తోంది అనేది రోజు రోజుకి ప్రబలుతుందన్నమాట మన ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే అమెరికా చైనా తర్వాత మూడు స్థానంలో క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు మన ఇండియాలో ఉన్నారు ఐసిఎంఆర్ డేటా ప్రకారం ప్రతి సంవత్సరం పదిహేను లక్షల కొత్త కేసులు డిటెక్ట్ అవుతున్నాయి మన ఇండియాలో దాంట్లో సో దాదాపు ఎనిమిది లక్షల మంది పేషెంట్స్ చనిపోతున్నారు ఈ క్యాన్సర్ అనేది ఇంతగా ప్రబలడానికి మెయిన్ కారణాలు ఏంటంటే మన అలవాట్లు గుట్కాలు తంబాకులు సిగరెట్లు దాంతోపాటు మనం తీసుకునే ఫుడ్ డైలీ మనం తీసుకున్న ఫుడ్ ఇంతకుముందు మనము సేంద్రియం ద్వారా పండించిన పంటలు మన చేనులో పండించిన పంటలు తీసుకునే వాళ్ళం ఇప్పుడు రకరకాల పెస్టిసైడ్లు వాడడం అయిపోయింది ప్లాస్టిక్ వస్తువులు వాడడము అన్ని ప్రాసెస్డ్ ఫుడ్స్ బాగా రెడ్మీట్ అయ్యిగా తినడము వీటన్నిటి వల్ల ఈ క్యాన్సర్స్ అనేవి చాలా వేగంగా ప్రబలుతున్నాయి ప్రకృతి కాలుష్యం అంతగా లేని ఆదిలాబాద్లో క్యాన్సర్ ప్రబలడంపై ఆందోళన వ్యక్తమవుతోంది ప్రధానంగా బాధితుల్లో యువత ఎక్కువగా ఉండడం కలకలం రేపుతోంది ముప్పై ఐదు నుంచి యాభై ఏళ్ల మధ్య వయస్కుల్లో మహిళలు యాభై ఐదు శాతం పురుషుల్లో నలభై ఐదు శాతం మంది వ్యాధి బారిన పడుతున్నట్లు తేలింది మరణాల రీత్యా మాత్రం మహిళల కంటే పురుషుల సంఖ్యనే ఎక్కువగా ఉంటోంది మహిళల్లో నలభై ఐదు శాతం మృత్యువాత పడుతుంటే పురుషులు యాభై శాతం మంది ప్రాణాలు గాల్లో కలుస్తున్నట్లు తెలుస్తోంది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యవసాయ ఆధారిత ప్రాంతమే అయినప్పటికీ అయినప్పటికీ ప్రజల జీవన విధానంలో క్రమంగా మార్పు వస్తోంది ప్రధానంగా ధూమపానం మద్యపానం గుట్కా మత్తు పదార్థాలు తీసుకోవడంతో పాటు పంటల్లో రసాయన ఎరువుల వినియోగం పెరగడం సైతం కారణమవుతోందని వైద్యులు చెబుతున్నారు ఆదిలాబాద్ అనేది ఇప్పుడు మనకి మహారాష్ట్ర బార్డర్ ఉండడం వల్ల ఇక్కడ ఆదిలాబాద్ లో గుట్కా తంబాకు తినడం అనేది సర్వసాధారణం అయిపోయింది ప్రతి రోజు యావరేజ్ ఒకటిద్దరు నోటి క్యాన్సర్ వాళ్ళని చూస్తుంటాము నోటి క్యాన్సర్ వాళ్ళు ఏంటంటే మనం గుట్కాల తంబాకు తినడం వల్ల వస్తుంది వీళ్ళందరూ ఎంగు వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ నేను చేసిన ఆపరేషన్లలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంత చిన్న ఏజ్ వాళ్ళే ఉన్నారు తంబాకులు బారిన పడి క్యాన్సర్ తెచ్చుకుంటున్నారు దాని తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ ఆడవాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పేషెంట్లలో బ్రెస్ట్ క్యాన్సర్ డిటెక్ట్ అవుతుంది చిన్న గడ్డలాగా ఉండి అవగాహన లేకపోవడం వల్ల ఇప్పుడు మనం ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్లు చేసి మ్యామోగ్రామ్లు ఇవన్నీ చేయడం వల్ల తొందరగా గుర్తించగలుగుతున్నాం మోస్ట్ కామన్ ఆదిలాబాద్లో నోటి క్యాన్సర్ దాని తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ తర్వాత సర్వైకల్ క్యాన్సర్ గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ కూడా చాలా అడ్వాన్స్టేజ్లో వస్తున్నారు ఆడవాళ్ళు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పదిహేడు లక్షల ఎకరాల్లో వివిధ పంటలు సాగవుతున్నాయి పదిహేను ఇరవై ఏళ్ల కిందట వ్యవసాయంలో పాడి పశువులు ఉండడంతో సేంద్రియ ఎరువులు లభ్యమయ్యేవి ప్రస్తుతం యాంత్రీకరణకు తోడు రసాయన ఎరువుల వాడకం విపరీతంగా పెరగడంతో ఆహార పదార్థాల్లో వాటి అవశేషాలు ఉంటున్నాయి భూమిలో పంటలకు మేలు చేసే క్రిమికీటకాల సంతతి తగ్గిపోయి క్యాన్సర్ లాంటి వ్యాధులు పెరగడానికి కారణమవుతుందనే అభిప్రాయం వ్యవసాయ నిపుణుల్లోనూ వ్యక్తమవుతోంది విలేజ్లలో పశుసంపద కూడా గణనీయంగా తగ్గడం ఇదొక కారణమైతే దిగుబడి పెంచుకుందాం అనే ఉద్దేశంతో కూడా రసాయన ఎరువులను వాడుతున్నారు ఈ రసాయన ఎరువుల వాడకం వల్ల ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మూడు పం సంవత్సరాల వరకు పంట దిగుబడి రావచ్చు కానీ దీర్ఘకాలంగా నేల నిస్సారంగా మారి సహజసిద్ధమైన వాతావరణం ఉండాల్సిన భూమి నేల స్వభావం మారిపోయి ఫర్దర్గా వచ్చే సంవత్సరాలలో దిగుబడి తగ్గి తగ్గిపోతుంది దిగుబడి ప్రభావంగానే కాకుండా విరివిగా పురుగు మందులు ఎరువులు వాడడం వల్ల రైతుల యొక్క ఆరోగ్యము దెబ్బతింటుంది దాంతోపాటు పర్యావరణ అసమ అసమతుల్యత కూడా ఏర్పడుతుంది క్రిమి కీటకాలకు కూడా ఇబ్బంది కలిగజేస్తుంది ఈ కూరగాయల పైన పంటల పైన కానీ విరివిగా పురుగు మందులు వాడడం వల్ల ఈ అవశేషాలు మన మామూలు ప్రజానీకంపై దీనికల్ క్యాన్సర్ యొక్క తీవ్రత పెరుగుతూ వస్తున్నది ఐసిఎంఆర్ లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా ఏటా పదిహేను లక్షల మంది క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల్లో ఎనిమిది లక్షల మంది చనిపోతున్నారు ప్రతి ఎనిమిది నిమిషాలకో మహిళ రొమ్ము క్యాన్సర్ బారిన పడితే ఇరవై ఐదు నిమిషాలకో బాధితురాలు చనిపోతున్నట్లు నిర్ధారణ అవుతోంది ఏడాదికోసారి ముందస్తుగా క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవడం ఒక్కటే వ్యాధి పెరగకుండా చేయాల్సిన పని అంతకు మించి జీవన విధానంలో మార్పు చేసుకుంటే మినహా చేయగలిగిందేమీ లేదు అభివృద్ధి అంటే ఆనందం అభివృద్ధి అంటే ఆరోగ్యం అభివృద్ధి అంటే మొక్కలోని పచ్చదనం ఇవేవీ లేకపోతే బతికే తారుమారవుతుంది జీవితాన్ని ప్రశ్నార్థకం చేస్తుంది మరి ఆచించిన ప్రయోజనం నెరవేరాలంటే ఎవరికి వారు సింహాలోకనం చేసుకోవాలి దానికి పాలకుల తోడ్పాటు ఉండాలి అప్పుడే సుభిక్షమైన ఆరోగ్యానికి దారితీసినట్లవుతుంది మంచిని ప్రోత్సహించినట్టు ఉంటుంది కెమెరామెన్ కిరణ్ తో మణికేశ్వర్ ఈటీవీ న్యూస్ ఆదిలాబాద్